ఇప్పుడే లేసాను ఫ్రెండ్స్. లేపింది, లేయి పులిహోర చేయాలి, లేయి పులిహోర చేయాలి. బ్రష్ కూడా వేయలే ఫ్రెండ్స్, ఊరికి అట్లా మొహం ఇట్లా కడుక్కొని వచ్చేసిన. Can wash చేస్తాను, వస్తుంది ఇప్పుడు ఇంక వస్తుంది. నా బాధ, నా కష్టాలు. నిన్న చేసిన ఓలిగల వీడియోకి two point eight K views వచ్చినాయని పొద్దున్నే చూసుకుంది. ఆరు గంటలకేమో లేసింది. అప్పట్టా నుంచి లే వీడియో చేయాల, లే వీడియో చేయాల, లే వీడియో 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 వీడియో. ఏంది ఇది నా బాధ, తట్టుకోలేకపోతున్నా ఈ టార్చర్. ఏంది
మళ్ళీ నిలబడినావు ఇక్కడ.
మళ్ళీ వీడియో పోజ్ మాత్రం పెట్టేకొస్తుందా నీకు? ఆడ clip పెట్టేకి Can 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 తెచ్చు.
Good morning friends. Water can తీసుకొని ఈరోజు కూడా వీడియో చేస్తాము చూడండి. ఈ మీకోసం మినీ చెఫ్ వీడియోస్ చేస్తూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి.
కొత్తిమీర కరివేపాకు పులిహోర వీడియో కోసం పోయింది అంతే.
ఎస్,
ఎత్తుకొని వచ్చేసింది అన్నీ. ఏందో క్యాబేజ్తో గోబీ వీడియో చేస్తుందంట, క్యాలీఫ్లవర్.
క్యాబేజ్ కాదు అది, కాలీఫ్లవర్. ఫస్ట్ ఏదో ఏదో కనుక్కొని చెప్పు, వీడియో తీయడం కాదు, అన్నీ ఏదో ఏదో తెలుసుకోవాలి ఫ్రెండ్స్. తెలియదు ఫ్రెండ్స్, ఏం తెలియదు, తిన్నాం ఒకటి తెలుసు, చేస్తూ ఉంటే తింటా ఉంటారు ఫ్రెండ్స్, అన్నీ తిన్నాం ఒకటే.
ఇప్పుడు చేసే వాళ్ళుంటే తినే వాళ్ళు ఉండాలి.
లావు లావు టమోటా, ఎగ్స్, అండా అండా రోజు ఒక గుడ్డు తినండి, ఎనర్జీ తెచ్చుకోండి.
క్యాలీఫ్లవర్ తెచ్చుకుంది, మిర్చి కుకుంబర్స్ తెచ్చుకుంది,
ఇంకా కుకుంబర్ తెచ్చాను. అంటే హెల్తీ హెల్తీ ఫుడ్ తినాలి ఫ్రెండ్స్. ఎగ్స్,
ఎగ్స్ ఎగ్స్ అయితే ఇంకా థర్టీ తెచ్చుకుంది. ఇంకా ఒకేసారి ఇంకా అన్ని అన్ని ఎగ్స్ వీడియోసే చేస్తుందంట. ఇంకా చచ్చిపోవాల వీడియోలు చూడలేక.
ఎగ్లో రకాలు, ఆనియన్స్,
ఆనియన్స్ ఇవన్నీ విజేత మార్ట్కెళ్ళింటిమి, మాటలో తెచ్చుకున్నాం. పొటాటోస్ తెచ్చుకుంది.
పొటాటో. ఈరోజు చిత్రాన్నము పొటాటో కర్రీ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి.
చిత్ it's not చిత్రాన్నం, it's.
It's pulihora, yeah pulihora with potato curry friends. Me mini chef చేస్తుంది చూడండి.
ఎందుకు నాన్న అవి ఇట్లా తీసుకుంటా ఉన్నావు?
ఎందుకంటే ఇవి ఇట్లా పెట్టకూడదు, ఇట్లా తీసేసి మంచిగా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయి.
నువ్వు ఏ వీడియో ఫాలో అయ్యి పెడతావు నాన్న ఇది?
ఏ వీడియో అని లేదు, మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, మన మమ్మీస్ ఇట్లా చెప్తుంటారు అనమాట, పాటిస్తాం కాబట్టి,
నువ్వు పెద్దవాళ్ళు చెప్పే మాటలన్నీ వినేదానిలాగా. అబ్బాయ్యో,
మమ్మీస్ చెప్పారు కాబట్టి అట్లా పాటిస్తున్నాను. ఇదేం నా టిప్ ఏం కాదనుకో, ఇట్లా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట మనకి కావాల్సినప్పుడు తీసుకోవడానికి. అందుకే తీసి పెట్టుకోవాలి. నీలాంటి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళు అట్లా ఎత్తి తెచ్చి పెట్టుకుంటారు.
వీడియో కట్ చేసేసిన.
ఇప్పుడు తీస్తున్నావా లేదా?
ఇప్పుడు తీయలేదు. ఆడ వెనకాలంతా ఏందో లూజు సిరప్ అంతా, ఎవరైనా చూస్తే నీకు కాన్స్టిపేషన్ ఉంది అనుకుంటారు అట్లే.
నువ్వంతా ఇవన్నీ చూపించదు, నువ్వు మనకని తెచ్చుకోరు ఫ్రెండ్స్. ఇప్పుడు నాగా ఇళ్ళల్లో ఉంటాయి అవన్నీ, నువ్వు తీస్తున్నావు వీడియో. ఇప్పుడు కార్లో తెచ్చుకుంటా అంటాము హాస్పిటల్లో నుంచి పెట్టుకోవాలి. ఎవరికైనా అవసరమైతే రేపు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కాన్స్టిపేషన్ వస్తుందంటే ఆ సిరప్ ఇద్దామని. నా కోసం కాదు ఫ్రెండ్స్, నాకు ఫ్రీగా వస్తుంది.
పులిహోర కోసం రైస్ని చేసి పెట్టుకోండి ముందే. అమ్మా తల్లే మినీ చెప్ప తొందర రా అమ్మా, ఎంతసేపు ఏదేదో డబ్బాలు అడిగి పట్టుకొని వచ్చుకుంటుంది.
నెక్స్ట్ ఇంకేం కావాలి? మెంతులు. మెంతులు ఎక్కడ ఉన్నాయి? మెంతులు
అంత ఏనాడన్నా నీట్గా లేదు. అంత క్లీన్ చేసింది వీడియో కోసం అని చెప్పి కొంచెం అవుతుంది. ఏందో లే నువ్వులు లేవంట నన్ను సం
వెళ్ళినప్పుడు చెప్పి నేను అన్నీ గుర్తు చేయండి అని చెయ్యరు.
పులిహోర ఈ అన్ని వీడియో కోసం అన్ని కొంటున్నావు, ఒక్క డేక్సే కొనొచ్చు కదా అంత
ఆ డేక్షనే బాగుంటుంది, అడుగు ఎవరినైనా కూడా మంచిగా ఏగుతాయి.
రోత రోతగా.
అది మంచి తాసి నీకంతా ఏమి రోత రోతగా ఉన్న తాసు అనుకుంటే ఏమన్నా.
చూడండి మా మినీ చెఫ్, అరే వీడియో ఇట్లా చేయాల.
చెమట వస్తుంది ఫ్రెండ్స్ చేసి చేసి.
మా మినీ చెఫ్ చేస్తున్న పులిహోర వీడియోని చూ చూడండి. ప్రాసెస్ నచ్చితే, లేకపోతే మేము చేసే వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలో చెప్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
పాపం మా పాప చాలా కష్టపడి నన్ను పొద్దున్నే లేపి ఆరు గంటలకు లేపి,
చూడండి ఇట్లా ఉందంటే, ఇట్లా బాగా నున్నగా ఉందంటే నేను చేసిన తిండి తినడం వల్లనే. నేను చేసి పెట్టి తిని తిని ఇంత నున్నగా ఉంది.
అంత సీన్ ఏం లేదడ. చిన్నప్పటి నుంచి కని పెంచి
చిన్నప్పుడు కర్ర కూడా ఉంది ఫ్రెండ్స్. పెద్ద అయిన తర్వాత నేను పెట్టి పెట్టి ఫ్రెండ్స్, నేను ఫ్రెండ్ అయినప్పటి నుంచి పెట్టి పెట్టి తెల్లగా అయింది చూడండి. వావ్,
అంత సీన్ ఏం లేదు.
చిన్నప్పుడు ఫోటో పెట్టి అక్కడ ఫస్ట్ అప్లోడ్ చేయి, అప్పుడు తెలుసు.
బిఫోర్ ఆఫ్టర్ ఫోటో కూడా పెడతాను ఫ్రెండ్స్ మీకు.
ఇప్పుడు ఇవన్నీ యాక్చువల్గా దాంట్లోనే వేసుకోవాలా, మనకు కొంచెం ఏగవని చెప్పి నేను దీంట్లో వేస్తున్నా.
మళ్ళీ ఇవి కొంచెం ఏంది
రోజు వస్తా అంటే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత కూడా రోజు కెమెరా పెట్టుకుని వెనకాల వస్తా ఉండి చేస్తా ఉంటే వీడియోలే వీడియోలు. ఇద్దరు బోరింగా అల్లు పెరిగిన విక్రమార్కుని ఇలా పోరాడుతా.
నువ్వు చింతపండును ముందుగానే నానబెట్టుకోవాలి అని చెప్పాలి,
కొంచెం ఉడకబెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. ఫస్టే నానబెట్టుకోవాలి, ఎందుకంటే ఇది మంచిగా జ్యూస్ పల్ప్ అంతా గుజ్జుగా అవ్వాలి.
కొంచెం జ్యూస్ అంతా మంచిగా రావాలి.
అందుకు హాట్ వాటర్లో కొంచెం అట్లా పెట్టుకొని
నుంచి మొత్తం పల్ప్ అంతా తీసేసాము. తీసి తీసి అలసిపోయిన ఫ్రెండ్స్, అందుకనే వాటర్ తాగుదామని వచ్చా.
చేసే వాళ్ళు అలసిపోతారు ఎక్కడన్నా.
తీసేవాళ్ళు కాదు.
ఇందాక తీసి పెట్టుకున్నవంతా గ్రైండ్ చేసుకోవాలి ఇలా ఫైన్ పౌడర్ లాగా. రైస్ అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం తయారు చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని ఆ రైస్లోకి మిక్స్ చేయాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి.
అసలు మజా అంటే పులిహోరకంతా మెయిన్ పాయింట్. సో చూపిస్తాను.
ఏందో తీసుకురావడం. ఏ నువ్వు పులిహోర చేస్తున్నావా ఏమని చేస్తున్నావా తల్లి? నువ్వు ఈరోజు పులిహోర అవుతుందా? పులిహోర కలుపుతున్నారు కలుపుతున్నారు అంటే ఏమో అనుకున్నా, కలపడం అంటే ఇదేనేమో.
చాలా కష్టంగా
పులిహోర కలపడం కూడా చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్.
కలిపే వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్. వేసుకున్నాక
నెక్స్ట్ మనం
మంచిగా ఉడికించుకొని ఆయిల్ అంతా పైకి వచ్చి
ఆయిల్ అంతా తెల్లే వరకు బాయిల్ చేసుకుంటా ఉండండి.
యమ్మీ యమ్మీగా ఉంటుంది. బాగుంది.
పుల్లగా
ఇప్పుడు ఆ పులుపు అంతా ఆ పొడి కొట్టేస్తుంది. ఇప్పుడు మనం దాంట్లో వేస్తాం కదా రైస్లో.
కొట్టేస్తుందంటే దాన్ని కొడుతుందా ఏంది?
చెమట చూడండి ఫ్రెండ్స్, సో మచ్ చెమట.
So much sweating for the video.
సరే దౌడు చేసి పోతాలే, పల్లె మళ్ళీ చేస్తా.
Custard అంత పొద్దున్న లేపి నేను చేసుకోవాలా అది ఇప్పుడు? చూడు చేదంట, టైం అయిపోతుంది.
మా గడ్డలు ఇంకా ఉడకలేదు.
అట్లుంటుంది ఫ్రెండ్ మినీ చెఫ్ వ్యాపారం అంతా. మినీ చెఫ్ వ్యవహారం అంతా ఇంతే. గడ్డలు ఇంకా బాయిల్ చేయలేదంటే మళ్ళీ ఇప్పుడు పెట్టాల దాన్ని. నాకేం తెలియదు, అవన్నీ తీసి ఫ్రిడ్జ్లో ఎత్తి
వా, ఎక్కడైనా నాకు ఊపుకోవాలి, ఈమె ఊపాల్సి వస్తుంది.
వీడియో తీస్తలేనా ఏమి?
ఇవన్నీ అవసరమా?
నీకు అవసరమా ఇవన్నీ?
మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్
అంత రైస్ అంతా దాంట్లో కట్లేసేసేలా డైరెక్ట్గా.
అడ్డం ఉండద్దు.
అందుకనే నేను ఇందాక వీడియో ఆఫ్ చేసినా, కానీ నువ్వు నిదానంగా కలిపేసేసి.
మొత్తం కలిపింది.
మొత్తానికి పులిహోర రెడీ ఫ్రెండ్స్. కొంచెం క్వాంటిటీ టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఎలా గార్నిష్ చేసేసుకోండి.
కొంచెం అలా కొత్తిమీర చల్లుకోండి ఫ్రెండ్స్.
మినీ చెఫ్ పులిహోర రెడీ అయింది.
చెఫ్ పులిహోర రెడీ. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు పెద్దమ్మగారు.
టేస్ట్ చూసి చెప్తాము. పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు కొంచెం టేస్ట్ చేసి చెప్తాం.
ఇది స్టైల్కి అనమాట ఫ్రెండ్స్, ఫోటోకి.
ఫస్ట్ది
నేనే తింటా.
నువ్వు చేసింది నువ్వు తినకూడదు, నేను తినాలా?
వావ్ యమ్మీ యమ్మీ.
వాళ్ళందరూ అట్లే చెప్తారు చేసిన వాళ్ళు అందరూ.
నువ్వు తిని చెప్పు.
కొంచెం కాల్గా ఉంది.
బాగుంది ఫ్రెండ్స్. గంటలు గంటలు తినద్దు, తొందర తిని చెప్పు.
ఓకే బాగుంది. ఓకే ఏం కాదు, సూపర్ ఉంది. నిన్న ఓలిగల్ల వీడియో కంటే ఈరోజు ఈరోజు మాత్రం పులిహోర సూపర్.
యమ్మీ యమ్మీ ఫ్రెండ్స్.
నిజంగా అంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంది.
పెట్టండి.
పక్కనుంది కాబట్టి చెప్పాను.